హలో హాయ్ అండి, welcome back to New Golden Properties. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి దేవీ నగర్ ఫస్ట్ లైన్లో మనకు ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కి అయితే వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి మన వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు దాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇండివిజువల్ హౌస్ అండి, 120 స్క్వేర్ యార్డ్ అండి, 120 గజాలు గల individual house, G+1 ground 2 BHK and first floor 2 BHK అండి. దీనికి అటాచ్ వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి ఉత్తరం ఫేస్ అండి. దీనికి బిల్డింగ్ ప్రాపర్టీకి ఫ్రంట్ ఆఫ్ రోడ్ వచ్చేసి 20 ఫీట్ రోడ్ అండి. ఇది ప్రైస్ అయితే మనకు 85 lakhs చెప్తున్నారు, నెగోషియబుల్ అయితే ఉంది. దేవీ నగర్ ఫస్ట్ లైన్ అనమాట. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. మెయిన్ ఎంట్రన్స్లో ఎంట్రీ అవ్వగానే మనకు ఇది కనిపించేది హాల్ అనమాట. ఇది మొత్తం హాల్ అండి. పాస్టర్ ఆఫ్ హాల్ సీలింగ్తో మొత్తం హాల్ అయితే ఉందండి. ఇంక్లూడింగ్ బై కబోర్డ్స్ కూడా ఉన్నాయండి. ఇది మెయిన్, ఇది టీవీ కబోర్డు. టీవీ కబోర్డ్ తర్వాత మనం ఇప్పుడు మెయిన్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాం. ఇది 10 into 12 అండి మెయిన్ బెడ్రూమ్. దీనికి అటాచ్ వాష్రూమ్ కూడా ఉంది. ఈ అటాచ్ వాష్రూమ్ వచ్చేసి వెస్ట్రన్ కమోడ్ అయితే ఉందండి. ఇది మొత్తం కబోర్డ్స్ కూడా ఉన్నాయండి. ఇది అటాచ్ వాష్రూమ్. ఇది వచ్చేసి మనకు వెస్ట్రన్ కమోడ్ అయితే ఇచ్చారు. ఇది మొత్తం ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇది 10 into 10 అండి. దీనికి అటాచ్ వాష్రూమ్ ఉంది. బట్ ఇది ఇండియన్ కమోడ్ ఇచ్చారు. ఇండియన్ కమోడ్ అండి దీనికి. Indian commode. ఇది వచ్చేసి కిచెన్ అనమాట అండి. కిచెన్లో కూడా మనకు కబోర్డ్స్ అయితే ఉన్నాయి. బట్ ఏంటంటే ఐరన్ కబోర్డ్స్ అనమాట అండి. ఇది మొత్తం ఐరన్ కబోర్డ్స్ అండి. ఇటు మనకు వెళ్ళే కొద్దీ వచ్చేది వాష్ ఏరియా అండి. ఈ వాష్ ఏరియా అనమాట. మీకు ఈ ప్రాపర్టీ సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను, దయచేసి.